హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నన్నైతే ఒక అమ్మాయి చాలా రోజులుగా అక్క శిధర్ hair kaltha ఎలా చేయాలక్క అనేసి అయితే అడుగుతుంది. తన కోసం అయితే చూపిస్తున్నాను. ఇది చూడ్డానికి గోరింటాకు లాగానే ఉంటుంది, కానీ దీంట్లో ఏమంటే వెంట్రుకలకి నూనె నూనెగా ఉండే వెంట్రుకలకి అయితే నిమ్మకాయ వేసి పెడతారు. ఎందుకంటే పొడి పొడిగా బాగా భలే ఉంటాయండి వెంట్రుకలు. ఇంకా లేదు అనుకుంటే మామూలుగా ఉండే వాళ్ళకైతే ఓన్లీ వాటర్ వేసి పెట్టచ్చు. దీన్ని ఎక్కువ రోజులు కలిపి పెట్టకూడదు, బూజు పట్టిపోతుంది. మనకు తెలుసో తెలీదో చాలామందికి దీన్ని అయితే ఇండియాలో సిగరాకు అంటారండి, సిగరాకు అంటారు. పెద్దవాళ్ళు ముందు కాలంలో దీన్ని వేర్లను తెచ్చి బాగా నున్నగా మందారం ఆకులు వేసి నూరి తలకు పెట్టుకునే వాళ్ళంట. తలలో ఉండే వేడంతా లాగేస్తుంది అని చెప్పినారు. నాకు మా అమ్మ కూడా చిన్నప్పుడు వీటి ఆకులు తెచ్చి ఎండబెట్టి పొడి కొట్టి నాకు పోసాను అని చెప్పనేసి చెప్పింది. కాబట్టి ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంటి దగ్గర కూడా సిగరాకు అని అడగండి పెద్దవాళ్ళని, తెలుస్తుంది ఇండియాలో వాళ్ళకైతే. చూడండి, దీనిలో అయితే వేడి నీళ్ళు కలపకూడదు, మామూలు నార్మల్ వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా చూడండి బాగా బాగా కలుపుకోవాలి. అప్పటికప్పుడు కలిపి పెట్టండి, ఎందుకంటే బాగుంటాయి ఎంట్రుకలు. ముందుగా కలిపి పెట్టేస్తా అంటే అది బూజు పట్టిపోయినట్లు అయిపోతుంది, ఒక ఫంగస్ లాగా అయిపోతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, కొన్ని కొన్ని నీళ్లు వేసి బాగా నీట్గా కలపండి. చిన్నపిల్లలకి కన్నా ఇది ఈ ఆకుతో తెచ్చి దీంట్లో ఇది ఉంటుంది కదా ఆకుల పొడి, ఆకుల పొడిలో శనగపిండి 2 స్పూన్లు శనగపిండి వేసి చిన్నపిల్లలకి కన్నా రోజు స్నానం చేపించినట్లయితే తల స్నానం చేసినప్పుడల్లా దీన్ని పూసేసి ఒక 2 నిమిషాల తర్వాత ఒక 2-3 నిమిషాలు కన్నా కడిగినట్లయితే ఎంట్రుకలు బాగా పెరుగుతాయి, చూడ్డానికి షైనింగ్ ఎక్కువగా ఉంటాయి అనేసి అయితే చెప్తారు. ఎవరైనా చిన్నపిల్లలకి కావాలనుకుంటే దీన్ని ట్రై చేయండి. దీన్ని ఇంటి దగ్గర అయితే షుగరాకు అంటారు. పెద్దవాళ్ళని అడగండి, మీ ఇంట్లో నానమ్మలు కానీ అమ్మమ్మలు కానీ ఉంటే వాళ్ళని అడగండి, వాళ్ళకి తెలుస్తుంది. ఆకులు కూడా సన్న సన్న చిన్న చిన్నగా ఉంటాయి ఫ్రెండ్స్ వీటికి. చూసుకుంటూ పెట్టాలి, ముద్ద ముద్దగా ముద్ద ముద్దగా కొంచెం కొంచెం నీళ్ళు ఎక్కువగా పోసేసారంటే కన్నా అది గుజ్జు గుజ్జు అయిపోతుంది. కాబట్టి కొంచెం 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 పోసుకుంటూ కలుపుకోవాలి. నేను పెట్టడం అయితే చూపించలేదు, ఎందుకంటే కలపడం మాత్రమే చూపిస్తున్నాను. ఇది తలకు పెట్టే ప్రాసెస్ మాత్రము గోరింటాకు ఏ విధంగా అయితే తలకు పెడతామో ఇది కూడా అదే విధంగా పెట్టాలి ఫ్రెండ్స్. ఇది అర్ధగంట ఉన్న తర్వాత కడిగేయాలి. గోరింటాకు పెట్టినంతసేపు పెట్టకూడదు, అరగంట పెట్టి కడిగేసినట్లయితే వెంట్రుకలు షైనింగ్గా చాలా బాగుంటాయి.
చూస్తున్నారు కదా ఎట్లా కలపాలో, అట్లా కొంచెం కొంచెం కలుపుకోండి. ఎక్కువ నీళ్ళు ఒక్కసారిగా పోయిద్దండి. ఎక్కువ నీళ్ళు కన్నా పోసినట్లయితే ఈ నీళ్ళు నీళ్ళుగా పలచగా అయిపోయి మనం పెట్టిన తర్వాత కారుతూ ఉంటుంది వెనకాలంతా. అట్లా కాకుండా కొంచెం బాగా చూసుకోండి. ఇట్లా సాగాలి, ఇట్లా అంటే ఒక బెల్లం పాకం కదా సాగినట్లు ఇట్లా సాగాలి. ఇంకా కొన్ని నీళ్ళు వేయాలి. ఇంకా కొన్ని నీళ్ళు వేస్తే కరెక్ట్గా వస్తుంది. ఉంటలు ఉంటలు లేకుండా బాగా పిసుక్కుంటూ కలపాలి. చూస్తున్నారు కదా, బాగా లోపల చిన్న ఉంటలు ఏమైనా ఉన్నాయేమో చూసి నీట్గా బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే తలకు పెట్టేటప్పుడు అంత బాగా వస్తుంది. ఇంకా కలపడం అయితే అయిపోయింది. చూడండి ఈ విధంగా ఇది చెక్క బౌల్ అన్నమాట. మీకు నచ్చిన బౌల్లో ఇట్లా కువైట్లో కస్టమర్లకు పెట్టేటప్పుడు మాత్రము ఇట్లా డెకరేషన్ చేసి ఆ తర్వాత పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.